యుద్ధం కృష్ణ తత్వం. Everything is fair in war and love. ఎదుటివాడు ధర్మం తప్పినా నువ్వు ధర్మం పాటించాలి. శత్రువునైనా సరే కనికరించాలి. వినటానికి ఈ రెండు చాలా గొప్పగా ఉన్నాయి. దయ, ప్రేమ, జాలి, కరుణ చాలా గొప్ప ధర్మాలు. శత్రువు మీద ఇవన్నీ చూపించిన పృథ్వీరాజ్ చౌహాన్ పరిస్థితి ఏమైంది? ఆయన పరిస్థితే కాదు, ఆయన చూపిన ఆ స్వభావం వలన జాతి జాతి మొత్తంగా బానిసత్వంలోకి నెట్టబడ్డది. భీష్మ పితామహుడు ఉన్నన్ని రోజులు ధర్మ యుద్ధమే నడిచింది. ఆయన కూలిపోయిన తరువాత దుర్యోధనుడికి స్వాతంత్రం వచ్చింది. గురుద్రోణుడిని మానసికంగా ఇబ్బంది పెట్టి మరీ రాత్రి యుద్ధం ప్రారంభింపచేశాడు. అటువైపు ఉన్నది కృష్ణ పరమాత్మ. దుర్యోధనుడు ఒక స్కూల్లో చదివితే మొత్తం స్కూళ్లలో చెప్పే విద్య అంతా నేనే అనే విశ్వమోహనుడాయన. శత్రువుకు శత్రువు భాషలోనే సమాధానం చెప్పాడు. అభిమన్యుడిని ఒంటరి చేసి హత్య చేసిన వైనాన్ని మరిచిపోలేదు ఆయన. మేనల్లుడి హత్యకు ప్రతీకారంగా ఒక్కొక్కడిని ఏరి ఏరి మరీ కొట్టాడాయన. దానికోసం అశ్వత్థామ హతః కుంజరహ అని ధర్మరాజు చేత అనిపించాడు. కర్ణుడి రథసారథిని తమ వైపు తిప్పుకొని కర్ణుడు నేల మీద ఉన్నా సరే పార్థుడి చేత బాణప్రయోగం చేయించి హతమార్చాడు. చివరగా నీతి పన్నాలు పలుకుతున్న దుర్యోధనుడిని కలుగులో నుంచి ఎలుకను లాగినట్లు లాగి అతని ఊరువుల మీద భీమసేనుడి గదా ప్రహారం జరిగేటట్లు చూశాడు. శత్రువు ఆయువు పట్టు మీద కొట్టాలి. ఎదుటివాడు అధర్మ యుద్ధానికి పాల్పడితే చూస్తూ ఊరుకోలేదు. ఎదుటివాడు ముందుగా తప్పటడుగు వేశాడు, అది చాలు. యుద్ధంలోకి దిగిన తరువాత నీతి రీతి ధర్మం అని పలుకుతుంటే విజయం రాదు సరికదా, బానిసత్వం వరిస్తుంది. Everything is fair in war and love అంటున్నారు శ్రీ వుటుకూరు జానకి రామారావు గారు. అద్భుతమైన మీ పలుకులు నేటి ఈ యుద్ధ పరిస్థితులలో భారతదేశ ప్రజలందరి హృదయాలలో ఎంతో స్ఫూర్తిని నింపాయని విన్నవించుకుంటూ మీకు అనేక ధన్యవాదాలు తెలుపుతూ జై భవానీ, జై జవాన్. మీ జీకే.